హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ విశిష్టమైన సంస్కృతి సంప్రదాయాలకు భారతదేశం ప్రసిద్ధి అన్నింటికంటే ముఖ్యమైన విభిన్నమైన సంస్కృతి గల కలయిక భారతదేశంలో కనిపిస్తోంది తినే ఆహారం ధరించే దుస్తులు నమ్మకం ఇలా ఎన్నో అంశాలపై భారతీయ సంస్కృతి ప్రతిబింబిస్తుంది నమ్మకం విషయాన్ని ప్రస్తావించేటప్పుడు భారతదేశం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది ఎన్నో నమ్మకాలు భారతదేశంలో ఉన్నాయి ఆ నమ్మకాలు నానాటికి పెరుగుతున్నాయి ఈ నమ్మకాలన్నింటికి మూలం హిందూ మతం ప్రతి ఉదయం ప్రజలు ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం ఇండియాలో సాధారణంగా కనిపించే దృశ్యం ఆలయాలలో ప్రార్థిస్తే కోరికలు త్వరగా తీరుతాయన్నది ఇక్కడి వారి నమ్మకం అందువల్ల భారతీయ సంస్కృతిలో ఆలయాలకు విశిష్ట స్థానం ఉంది పర్యాటక రంగంలో కూడా ఆలయాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది ఆది నుంచి హిందూ మతంలో సైన్స్ కనిపిస్తూనే ఉంది నమ్మకానికి ప్రతిబింబమైన ఆలయాలు కూడా ఎందుకు మినహాయింపు కాదు హిందూ ఆలయాల నిర్మాణాల వెనుక సైన్స్ దాగి ఉందన్న విషయం హిందూ మతంతో సైన్స్కున్న అనుబంధాన్ని నిరూపిస్తోంది ఆలయాల వెనుకున్న సైన్స్ మిమ్మల్ని తప్పక ఆశ్చర్యానికి గురిచేస్తుంది నార్త్ సౌత్ పోల్స్ పీడనం యొక్క మ్యాగ్నెటిక్ అలాగే ఎలక్ట్రిక్ వేవ్స్ డిస్ట్రిబ్యూషన్స్ ఎక్కడైతే సమృద్ధిగా లభ్యమవుతాయో అటువంటి ప్రదేశంలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా లభ్యమవుతుందని అంటారు ప్రదేశాల్లో ఆలయాల నిర్మాణం జరుగుతోంది ఆలయ గర్భగుడిలో మూల విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు ఆ ప్రదేశాన్ని గర్భాగృహం లేదా మూలస్థానమని అంటారు నిజానికి గర్భగృహం చుట్టూ ఆలయాల నిర్మాణం జరుగుతుంది విగ్రహాన్ని దేవుడికి ప్రతిరూపంగా భావిస్తాం శక్తికి భౌతిక రూపమే విగ్రహం విగ్రహం అనేది మానవులలో ఏకాగ్రతను పెంచడానికి అలాగే దేవుడిని గుర్తించడానికి తోడ్పడుతుంది విగ్రహాన్ని పూజించడం ద్వారా మానవులు ప్రార్థనలో మరొక అడుగు ముందుకు వేసినట్లు అవుతుంది దివ్యత్వాన్ని అర్థం చేసుకోవడానికి విగ్రహ పూజ మానవులకు తోడ్పడుతుంది అందువల్ల విగ్రహాన్ని ఆరాధించడం అనే ప్రక్రియ మానవుల్లో ఏకాగ్రతను పెంపొందించడానికి తోడ్పడుతోందని చెప్పొచ్చు ఆలయాన్ని సందర్శించిన ప్రతిసారి మూల విగ్రహం చుట్టూ మూడుసార్లు తిరగడం అనే ఆచారం ఉంది ఈ ఆచారాన్ని ప్రదక్షిణం అని అంటాం పరిక్రమ అని కూడా అంటారు సానుకూల శక్తితో నిండిన విగ్రహం చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేయడం వల్ల ఆ శక్తి ప్రదక్షిణం చేస్తున్న వారికి చేరుతుంది పాజిటివ్ ఎనర్జీతో నిండిన విగ్రహ పరిసరాల్లోకి వచ్చిన వారిపై ఆసక్తి ప్రసరణ కాబడుతుంది అందువల్ల మూల విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఆ విగ్రహం నుంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది తద్వారా ఎన్నో రకాల రుగ్మతలను దూరం చేసి మనసుకు ఉత్సాహం కలిగిస్తుంది సాధారణ లోహాలతో ఆలయంలోని గంటలను తయారు చేయరు కాద్మియం జింక్ సీసం రాగి నికెల్ క్రోమియం మాంగనీస్ అనే వివిధ రకాల లోహాలతో గంటలను తయారు చేస్తారు ఏ ఏ మోతాదులో ఏ ఏ లోహాలను ఉపయోగిస్తారు అనే దానిలోనే సైన్స్ దాగుంది ధ్వనించే శబ్దం ఎడమ కుడి మెదడుల మధ్య ఐక్యతను పెంపొందించే విధంగా ఉండేలా లోహాల మోతాదును ఎంచుకుంటారు అందుకే గంట కొట్టినప్పుడు వచ్చే శబ్దం చాలా పదునుగా ఉంటుంది దాదాపు ఏడు సెకండ్ల పాటు వినిపిస్తుంది సరి ఉన్న ఏడు ముఖ్యమైన చక్రాలకు గంట కొట్టిన శబ్దం యొక్క ప్రతిధ్వని వినిపిస్తుంది అందువల్ల గంట కొట్టిన క్షణం నుంచి కొద్ది క్షణాల వరకు మెదడు ఖాళీగా మారుతుంది ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళడం జరుగుతుంది అటువంటి ట్రాన్స్లో ఉన్నప్పుడు మెదడు సానుకూల శక్తితో నిండుతుంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని